హలో గైస్, ఈరోజు ఈ వీడియోలో Freedom Empire అనే కాన్సెప్ట్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. మీరు కనుక వీళ్ళ వెబ్సైట్ని విజిట్ చేయాలి అనుకుంటే www.freedomempire.in అని చెప్పేసి సెర్చ్ అయితే చేయవచ్చండి. అయితే ఈ కంపెనీ వచ్చేసి వీళ్ళు సింగిల్ లెగ్ ప్లాట్ఫామ్ అనేది తీసుకురావడం జరిగిందండి. సో ఇది ఒక సింగిల్ లెగ్ కాన్సెప్ట్. సో ఈ ప్లాన్లో ఆల్ ఓవర్ వరల్డ్ ఎవరు జాయిన్ అయినా సరే ఒక లైన్లోనే మీ కింద ప్లేస్ అవ్వడం జరుగుతుందండి. సో అలాగే వీళ్ళ మిషన్ అండ్ విజన్ అనేది చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క ఇండివిజువల్కి కూడా ఒక కమ్యూనిటీ ద్వారా ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది ప్రొవైడ్ చేయాలని చెప్పేసి వీళ్ళ మిషన్ అయితే పెట్టుకోవడం జరిగింది. అండ్ అలాగే కంపెనీ యొక్క వాల్యూస్ అనేది చూసుకున్నట్లయితే గ్లోబల్ సపోర్ట్ అండి, మనకి వరల్డ్ వైడ్గా సపోర్ట్ అనేది వస్తుంది. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది మనం అచీవ్ చేసుకోవచ్చు. సస్టైనబిలిటీ అయితే ఉంటుందండి సింగిల్ లెగ్ సిస్టమ్ ఇది. అండ్ అలాగే ఎంపవర్మెంట్ అనేది కూడా ఇందులో ఉంటుంది. Single leg people helping people అండి, ఇది ఒక యూనిఫైడ్ స్ట్రక్చర్ అండి. సో ఒకటే లెగ్ అనేది ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఒకరి కింద ఒకరు ప్లేస్ అవుతూ వెళ్తారు. అండ్ అలాగే టీమ్ బిల్డింగ్ అనేది ఇక్కడ జరుగుతుంది, కమ్యూనిటీ డొనేషన్ అనేది కూడా జరుగుతుంది. సో ఇక్కడ మీ జర్నీ అనేది మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం మీరు ఫ్రీగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు అండి. యాక్టివేషన్కి మాత్రం 1000 రూపీస్ అనేది మీరు పే చేసి యాక్టివేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు యాక్టివేషన్ చేసుకున్న తర్వాత టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ అనేవి చూసుకుంటే single leg community income, team referral income, awards and rewards అనేవి రావడం జరుగుతుందండి. So single leg community program అనేది చూద్దాము. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఆల్రెడీ నేను చెప్పినట్టు మీరు జాయిన్ అయిన తర్వాత ఆల్ ఓవర్ the globe అండి, ఎవరు జాయిన్ అయినా సరే మీ కింద ప్లేస్ అవడం జరుగుతుంది. సో ఈ విధంగా సింగిల్ లెగ్ టీమ్ అనేది కంప్లీట్ అవుతూ వెళ్తుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ది మీ కింద ఎప్పుడైతే 25 మెంబర్స్ టీమ్ అనేది ప్లేస్ అవుతారో అప్పుడు మీరు కనుక ఒక డైరెక్ట్ జాయినింగ్ ఇచ్చుకుంటే మీకు 200 రూపీస్ ఇన్కమ్ అనేది వస్తుందండి. నెక్స్ట్ 50 మెంబర్స్ మీ కింద టీమ్ అవుతూనే ప్లస్ 50 మెంబర్స్ మీరు ఇంకొక డైరెక్ట్ జాయినింగ్ ఇస్తూనే మీకు 300 రూపీస్ ఇన్కమ్ అనేది వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ 150 మెంబర్స్ టీమ్ మీ కింద అవగానే ఇంకొక డైరెక్ట్ జాయినింగ్ మీరు చేసుకున్నట్లయితే 400 రూపీస్ ఇన్కమ్ అనేది మీకు రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మీ కింద సింగిల్ లెగ్లో టీం అనేది బిల్డ్ అవుతూ వెళ్తుందండి. దానికి తగ్గట్టు మీరు ఇక్కడ డైరెక్ట్ జాయినింగ్స్ ఏవైతే చూపిస్తున్నాయో అవి మీరు చేసుకుంటూ ఉన్నట్లయితే అక్కడున్న ఇన్కమ్ అనేది మీరు తీసుకోవచ్చు. సో ఇక్కడ మీరే మల్టిపుల్ ఐడీస్ అనేటివి కూడా వేసుకోవచ్చండి. సో కండిషన్స్ అనేటివి ఏమీ లేవు. సో ఇలాగా చూసుకున్నట్లయితే మనకి 21 లెవెల్స్ వరకు అయితే ఇస్తున్నారండి. సో టోటల్గా మనం సింగిల్ లెగ్ నుంచి ఇన్కమ్ అనేది చూసుకున్నట్లయితే 3,99,900 రూపీస్ అనేది రావడం జరుగుతుందండి కేవలం సింగిల్ లెగ్ కమ్యూనిటీ నుంచి. అదే నెక్స్ట్ వచ్చేసి టీమ్ లెవెల్ ఇన్కమ్ చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ లెవెల్ నుంచి 100 రూపీస్, సెకండ్ లెవెల్ నుంచి 40 రూపీస్, థర్డ్ లెవెల్ నుంచి ఫోర్త్ లెవెల్ నుంచి 20 రూపీస్ అయితే ఇస్తున్నారు. ఫిఫ్త్ అండ్ సిక్స్త్ నుంచి 10 10 రూపీస్ ఇస్తున్నారు. సెవెంత్ నుంచి 21st level వరకు ఈచ్ లెవెల్కి 5 రూపీస్ అనేది ఇస్తున్నారండి. సో ఇక్కడ 5 x 5 మ్యాట్రిక్స్లో అయితే తీసుకోవడం జరిగింది. సో ఒకసారి ఎంత ఇన్కమ్ అనేది మీరు తీసుకోవచ్చు అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చండి.
నెక్స్ట్ వచ్చేసి అవార్డ్స్ అండ్ రివార్డ్స్. ముందుగా వచ్చేసి సిల్వర్ ర్యాంక్ అండి. దీనికి ఎవరు ఎలిజిబుల్ అవుతారంటే ఎవరైతే 100 మెంబర్స్ని డైరెక్ట్ జాయినింగ్స్ అయితే చేస్తారో వాళ్ళకి 10,000 రూపీస్ మొబైల్ ఫండ్ అనేది రావడం జరుగుతుంది. వాళ్ళు సిల్వర్ ర్యాంక్ అవుతారు. ఎవరైతే 300 మెంబర్స్ని డైరెక్ట్గా జాయిన్ చేస్తారో వాళ్ళకి 30,000 రూపీస్ ల్యాప్టాప్ ఫండ్ అనేది రావడం జరుగుతుంది. వాళ్ళు గోల్డ్ ర్యాంక్ అవుతారు. ఎవరైతే 600 మెంబర్స్ని డైరెక్ట్గా జాయిన్ చేస్తారో వాళ్ళకి 80,000 రూపీస్ బైక్ ఫండ్ అనేది వస్తుంది. వాళ్ళు డైమండ్ ర్యాంక్ అవుతారండి. సో ఓవరాల్గా ప్లాన్ అయితే ఇది. టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసుకున్నట్లయితే మనం ఫ్రీగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు అండి. మినిమం విత్డ్రాల్ వచ్చేసి 500 రూపీస్ మాత్రమే. ఒక డేకి ఒక విత్డ్రాల్ అనేది మనం పెట్టుకోవచ్చు. సో విత్డ్రాల్ ఛార్జెస్ వచ్చేసి 10% అయితే పడుతుంది. విత్డ్రాల్ వచ్చేసి మనకి విత్ ఇన్ 24 అవర్స్లో మనకి వచ్చేస్తుందండి.